నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సృష్టి ఖండము 10వ అధ్యాయం. శ్రీహరికి సృష్టిని రక్షించు భారమును భోగ మోక్షములనిచ్చు అధికారమును అప్పగించి శివుడు అంతర్ధానమగుట. పరమేశ్వరుడగు శివుడు పలికెను: ఉత్తమ వ్రతపాలకుడవగు శ్రీహరి విష్ణుదేవ, ఇప్పుడు నీవు నా రెండవ ఆజ్ఞను వినుము. దానిని పాలించుట వలన నీవు సదా సకల లోకములందు మాననీయుడవు, పూజనీయుడవగుదువు. బ్రహ్మ ద్వారా సృష్టింపబడిన లోకములందు దుఃఖములు గాని సంకటములు గాని సంభవించినచో నీవు ఆ సమస్త దుఃఖములను తొలగించుటకు సర్వదా సన్నద్ధుడవు కమ్ము. నీ సకల దుస్సహ కార్యములందు ఎల్లవేళలా నీకు నేను సహాయపడుదును. దుర్జయులు మిక్కిలి బలసంపన్నులగు నీ శత్రువులను నేను సంహరించెదను. నీవు వివిధములగు అవతారములనెత్తి లోకమునందు నీ ఉత్తమ యశస్సును విస్తరింపజేయుము. సకలమును ఉద్ధరించుటకు తత్పరుడవు కమ్ము. నీవు రుద్రుని ధ్యేయమగుదువు, రుద్రుడు నీ ధ్యేయమగును. నీకును రుద్రునకు భేదమేమియును ఉండదు. మానవులెవరైనను రుద్రుని భక్తులై నిన్ను నిందించినచో అప్పటికప్పుడు వారి పుణ్యములన్నీయు భస్మీపటలములగును. పురుషోత్తముడవైన విష్ణుదేవ, నిన్ను ద్వేషించువాడు నా ఆజ్ఞతో నరకమును పొందును. ఈ మాట సత్యము, సత్యము, ఇందులో సంశయము లేదు. నీవు ఈ లోకమున మానవులకు విశేష భోగములను మోక్షమును ప్రసాదించువాడవై భక్తులకు ధ్యేయమై పూజ్యుడవై ప్రాణులకు నిగ్రహానుగ్రహములను ప్రసాదింపుము. ఇట్లు పలికి భగవంతుడగు శివుడు నా చేయి పట్టుకొని శ్రీ మహావిష్ణువునకు సమర్పించి అతనితో ఇట్లు పలికెను: సంకట సమయమున ఈతనికి ఎల్లవేళలా నీవు సహాయము చేయుచుండుము. అందుకును అధ్యక్షుడవై భోగమోక్షములను ప్రసాదింపుము. సర్వదా సమస్త కోర్కెలను తీర్చుచు సర్వేశ్వరుడవై విలసిల్లుము. నిన్ను శరణుజొచ్చిన వాడు నిశ్చితముగా నన్ను శరణుజొచ్చిన వాడే యగును. నీయందు నాయందు భేదమును చూచువాడు తప్పక నరకమును పొందును. బ్రహ్మ వచించెను: దేవర్షి, భగవంతుడగు శివుని మాటలను విని నాతో కూడి విష్ణు భగవానుడు సమస్తమును వశమందుంచుకొని విశ్వనాథునకు నమస్కరించి మందస్వరముతో ఇట్లనెను: శ్రీ విష్ణువు పలికెను: కరుణాసింధు జగన్నాథ శంకర, నీవు ఈ విషయమును వినుము. నేను నీ ఆజ్ఞకు అధీనుడనై ఇది అంతయు చేయుదును. స్వామి, నా భక్తుడై నిన్ను నిందించువానికి నిశ్చితముగా మీరు నరకము నొసగెదరు. ప్రభు, నీ భక్తుడు నాకు మిగుల ప్రియమైన వాడైనచో అట్టివానికి మోక్షము దుర్లభము కాదు. శ్రీహరి మాటలను విని దుఃఖమును హరించు హరుడు ఆయన మాటలను ఆమోదించెను. అనేక విధములైన ధర్మములను ఉపదేశించెను. మా ఇరువురి హితమును కోరి అనేక వరములనొసగెను. దాని తర్వాత భక్తవత్సలుడగు శంభుడు కృపతో మా వైపు చూసెను. మేము చూచుచుండగానే ఆ స్వామి అచ్చటి నుండి అంతర్ధానుడయ్యను. అప్పటి నుండియే ఈ లోకమున లింగ పూజా విధానము మొదలయ్యను. లింగమునందు ప్రతిష్ఠితుడైన భగవంతుడగు శివుడు భోగములను మోక్షమును ప్రదానము చేయును. శివలింగమునకు గల వేదిక లేక అర్ఘ మహాదేవి స్వరూపము. లింగము సాక్షాత్తు మహేశ్వరుడే. లయమునకు అధిష్టానము కనుక శివభగవానుని లింగముగా పేర్కొనబడినది. ఆ స్వామి అందే నిఖిల జగత్తు లయమగును. మహాముని, శివలింగము దగ్గర ఏదైనా కార్యము చేసినచో దాని పుణ్యఫలమును వర్ణించు శక్తి నాకు లేదు. 10వ అధ్యాయం సమాప్తం.